మనం దగ్గరనే పెట్టుకుందాం, బాగా దూరం కాకుండా. నేనైతే బాగా ఇట్లా చేయదాను, ఏం గుద్దా వట్టిగానే ఇట్లా ఒక పీసు కూర కట్ చేసుకొని పీసు కూరల మందం మెరేసుకుంటా చిన్నగా గీసుకుంటా ఇక. ఇట్లా మట్టలు పెరిగితే మాత్రం మట్టలు తీసేసుకున్నప్పుడు దిగనరుకుని లాంటి చేత కానీ ఇంకా ఎంతకంటే పైకి అయితే పోను ఇక. ఇది మన బార్డర్, మన గింతే జిట్టడే గీసుకునేది. Hi friends, welcome to my YouTube channel Sathyanarayana Goud Mandhugula. ఈరోజు ఈత చెట్టు నాలుగవ మేర, మొన్నటి వంతుల ఆకాశలు ఒట్టేసిన. ఈరోజు నాలుగవ మేర ఏ ఏ విధంగా వేస్తానో చూద్దాం. ఈరోజు నాలుగవ మేర నరకుడు పెట్టుకున్నాం. ఏడు వరకు నరకుడు పెట్టుకోవాలంటే ఎస్టిమేషన్ వేసుకోవడం ఇది ఒక్కటే చాలా ప్రాబ్లం అందరికీ, కొత్త వాళ్ళకైతే. నాకు కూడా ప్రాబ్లమే. ఈ నేదు మట్ట అని ఉంటుంది ఒకటి, మొగి నుంచి మన సైడుకు విడిపోయిన ఫస్ట్ మట్ట కొద్దిగా వంగుతుంది మన సైడు. ఈ మట్ట ఇక్కడ నరకుడు పెట్టుకుంటే తాకాలి, అంటే మెరేస్తంటే తాకాలి, ఇప్పుడే కాదు, మెరేస్తంటే లేకపోతే రేగులు పెట్టినప్పుడు తాకేటట్టు ఉండాలి. తాకితే కళ్ళు మంచిగా పారుతుందట, లేకపోతే చెట్టు పెరిగిపోతుంది, ఒక వారం పది రోజులు పారుతుంది, బంద్ అవుతుంది. దీనికి తాకితే కత్తి ఆగి కళ్ళు పారుతుంది. దీనికంటే ఎక్కువ దాటి లోపల మట్టలు తాకితే చెట్టు చచ్చిపోతుంది. ఇది డెడ్ లైన్ దీనిది. దీని దాకా పోవాలి, దీనికి ఆనాలి కానీ దీన్ని దాటిపోవద్దు ఉలి. ఇది చాలా ముఖ్యమైనది చెట్టు విషయంలో. దీని దాకా అయితే మనం భూమి ఇవతలకి గీసుకుందాం. ఇక్కడనే గీ గెబ్బ ఇక్కడ దాకా ఉన్నది కదా, నెక్స్ట్ ఈ గెబ్బలై గింత గింత ఉంటుంది. కరెక్ట్ గెబ్బె మన మీద వస్తేనే ఇంచు ఇంచున్నర ఉంటుంది. గెబ్బె సైడ్లకు వస్తే వాటి యొక్క వరుస పొర గింత మందమే ఉంటుంది. అదే మనకు స్ట్రైట్గా వస్తే మాత్రం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ పెట్టుకోవాలి కాటు. స్ట్రైట్ మట్ట లేకుండా సైడ్ మట్టలే ఉన్నాయనుకో ఎక్కువ పెట్టుకోవద్దు. ఈ మట్టల యొక్క డిస్టెన్స్ గింతే ఉంటుంది అనమాట. ఇంత దాటకుండా పెట్టుకోవాలి, ఇంత దాటితే ఇది తాకుతుంది. ఇక్కడ పెట్టుకుందాం, మనం దగ్గరనే పెట్టుకుందాం, బాగా దూరం కాకుండా. నేనైతే బాగా ఇట్లా చేయదాను, ఏం గుద్దా వట్టిగానే ఇట్లా ఒక పీసు కూర కట్ చేసుకొని పీసు కూరల మందం మెరేసుకుంటా చిన్నగా గీసుకుంటా ఇక. ఓకే, ఇక నేనైతే ఇంతకంటే పైకి పోను. ఇన్ ఫ్యూచర్లో మట్టలు పెరిగితే మాత్రం మట్టలు తీసేసుకున్నప్పుడు దిగనరుకుని లాంటి చేత కానీ ఇంకా ఎంతకంటే పైకి అయితే పోను ఇక. ఇది మన బార్డర్, మన గింతే జిట్టడే గీసుకునేది.
నాకు తెలిసిన వరకే చెప్తానా, ఇంకా నాకైతే పెద్దగా తెలియదు అనుకుంటానా, కాకపోతే ఎంతో కొంత తెలిసింది చెప్తాను. ఇక ఇప్పటి నుంచి వెళ్ళి పెద్దగా పని ఎక్కువ ఉండదు, ఎందుకంటే మనం ఆకేసుకున్నాం, నరకుడు పెట్టుకున్నాం, మనం ఏం గీసినా ఈ మధ్యలో మెరేసుకుంటాం కాబట్టి మనకు పెద్ద ఇబ్బంది ఉండదు. అప్పుడప్పుడు చెంపలు గట్టిగా కళ్ళు పడకుంటాయి, ఇది వరకు అటువంటి పొజిషన్ పొజిషన్ వస్తే మాత్రం చెంపలకు మెర బాగా వేసుకోవాలి. నేను మొత్తం ఇదంతా గీయ గింత గీసుకుంటుంది చాలు మనకు. పోతా అంటే పెంచుకోవాలి ఇట్లా, ఈ మెర పోతా అంటే పెరుగుతూ ఉంటుంది, వెడల్పు అవుతుంది. కానీ కళ్ళు మాత్రం ఇక్కడి నుంచి మనం మెర పట్టి గీసుకుంటూ పోతా అంటే కళ్ళు ఇక్కడ వచ్చిన కళ్ళు చక్కగా తినబెడతారు, కిందికి పోదిగా. దాట్లు దాట్లు ఎక్కడ మీరు అక్కడనే ఎత్తే మాత్రం ఎటు కళ్ళు అడ్డైపోతుంది. మనం నరికినప్పుడు బాగా లోపలికి పోకుండా చూసుకోవాలి చాలా. ఈ మిరేసేటప్పుడు కూడా ఇళ్ళకి బాగా గుచ్చకుండా చూసుకోవాలి, ఉల్లు షార్ప్ గుంచుకోవాలి. తెగని ఉల్లులతో గీతే మాత్రం బాగా పైకి గుచ్చుకున్నా నువ్వు నరికేటప్పుడు కిందికి వచ్చినా ఇబ్బందే. ఈదులు అయితే బాగా గట్టిగానే నాయి. ఇంతగానో నెల రోజులకైతే ఎప్పుడు గీయలే, ఫస్ట్ టైం నేను. ఎప్పుడైనా వారం పది రోజులకే గీసేది ఎప్పుడైనా. ఇక ఉడుతుంది కదా అని అంత మేర ఎత్తే ఎటు కళ్ళు అట్టే కారిపోతుంది. గిట్లనే వేసుకోవాలి, కొంచెం ఇటు ఇటు పెంచుకుంటూ రావాలి, వస్తే వెడల్పు అవుతుంది, కళ్ళు డైరెక్ట్ ఆ కడికి వస్తుంది. ఒక్క ఆకు చాలు, రెండు ఆకులు మూడు ఆకులు అవసరం లేదు. కళ్ళును ఇక్కడ తెచ్చుకుంటే సరిపోతుంది మనం పారిన కళ్ళును. ఇప్పుడు కొంచెం షార్ప్ ఉలితోటి మళ్ళొక్క మెర నాకిద్దాం పైన. ఈసారి అయితే ఉలి పెద్ద సపోర్ట్ చేస్తలేదు.
మెదిగేదాకా మెదిగేదాకా కాదు, ఎప్పుడైనా ఒక మెర వేసుకోవాల్సిందే. మెత్తగా అయితే మాత్రం తక్కువ వేసుకోవాలి, మెదిగేదాకా మాత్రం ఒక మెర ఎక్కువనే వేయాలి. ఇక్కడ ఈ గెబ్బ ఇది తేలిపోయింది ఆల్రెడీ, ఇక్కడ అది దాకుతుంది, ఇది ఉన్నది ఇంకా ఇంతే. ఇక మళ్ళీ రెండు రోజులలో మనం మెరకొచ్చేసరికి అది పైకి పెరుగుతూనే ఉంటుంది, ఆగదు. బాగా బక్క చెక్క అసలు అయితే ఇంకా కొంచెం తక్కువనే వేసుకోవాలి. వీళ్ళైతే ఏం దిగుతలేదు పెద్దగా. ఇక చాలు, ఇంతకంటే ఎక్కువ మనం మెరేసుకుంటే ఇబ్బంది అవుతుంది మనకు. నిమ్మల కలకత్తా అదే, తొందర ఏం లేదు. మొన్న గిలాస పడ్డది, రేపు సీసా పడుతుంది చాలు. మళ్ళొంతు మళ్ళొంతుకు అదే పొర కరుగుతా అంటే కళ్ళు కత్తా ఉంటుంది. అదే ఒక్కసారి కళ్ళు రావాలని ప్రయత్నం చేయొద్దు. నీకు ఎంత అవసరం ఉండని గీసేంత గీసుకొని రావాలి. కళ్ళు అయితే ఉడుతుంది. ఓకే, పడుతుందా? ఒక సీసా కళ్ళు పారుతుంది అనుకుంటాను రేపైతే, చూద్దాం. Okay friends, bye. ఈ వీడియోలో అయితే మీకు నేదు మట్ట అంటే ఏంటిది, ఎక్కడి వరకు నరుక్కోవాలి, నరుకుడు ఏడు వరకు పెట్టుకోవాలి అంటే కటకం కటకం ఎక్కడి వరకు వేయాలి అనేది నాకు తెలిసిన వరకు అయితే చెప్పిన ఫ్రెండ్స్. ఫాలో కాండి, నాకన్నా సీనియర్లు అయితే ఇంకేమన్నా ఉంటే చెప్పండి, జూనియర్లు అయితే ఫాలో కాండి. ఒక్కటి ట్రై చేయండి నాలాగా, అది సక్సెస్ కాకపోతే ఆల్టర్నేటివ్గా మీకే ఆలోచన వస్తుంది, ఆ విధంగా చేసుకుంటూ పోండి. Okay friends, bye.